వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమస్కారం, నేను మీ Sudheer Babu, Amar astrology YouTube channel. రేపు మే ఒకటో తారీఖున గురుగ్రహ సంచారం కొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలను ఇవ్వబోతుంది. సో ఈ రాసుల వారు ఖచ్చితంగా మంచి జాగ్రత్తలు తీసుకొని ఈ సంవత్సర కాలాన్ని ముందుకు దాటవలసిందిగా నేను సూచిస్తున్నాను. సో ఈ గురుగ్రహ సంచారం అనుకూలంగా లేని కొన్ని రాసుల గురించి ఈ వీడియోలో మనం ప్రస్తావించుకుందాం. ఈ గురుగ్రహ సంచారం కొన్ని రాసుల వారికి తప్పనిసరిగా తమ జీవితంలో ఇబ్బందులను, ఆర్థిక సమస్యలను, వివాహంలో భార్యాభర్తల మధ్య సమస్యలను, అదేవిధంగా కుటుంబంలో సమస్యలని, అదేవిధంగా ఆరోగ్య సమస్యలని సూచిస్తుంది. ఖచ్చితంగా గురుగ్రహం ఏ విధంగా అయితే శుభ ఫలితాలను ఇస్తుందో అదేవిధంగా చెడు ఫలితాలను కూడా తప్పనిసరిగా ఇస్తుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నవగ్రహాల్లో ప్రతి గ్రహము శుభగ్రహమే. ప్రతి గ్రహము శుభగ్రహం ఇన్ ఇన్ the sense ఎప్పుడైతే తమ అనుకూల ఫలితాలను ఇస్తుందో ప్రతి ప్రతి గ్రహం శుభంగానే పనిచేస్తుంది. అదేవిధంగా వ్యతిరేక పరిస్థితులు ఉన్నప్పుడు ప్రతి గ్రహం తమ ప్రతికూల ఫలితాలను ఆ జాతకునికి సంచారంలో ఇవ్వబోతుంది. సో ఈ గురుగ్రహ సంచారం కొన్ని రాసుల వారికి తప్పనిసరిగా ప్రతికూల ఫలితాలను ఇవ్వబోతుంది. ఆ రాసులు ఏమనంగా మనం తెలుసుకుందాం. సో గురుగ్రహం రేపు మే ఫస్ట్ తారీఖున అంటే మే ఒకటి వృషభ రాశికి సంచారం చేయబోతున్నారు. సో ఒక సంవత్సర కాలం వృషభ రాశిలోనే గురుగ్రహం గురుగ్రహం ఉంటారు. సో ఆ ఇబ్బంది పడ్డ రాశులు ఏమనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి అంటే జన్మ జన్మంలో గురువు గోచారంలో అంటే తమ మొదటి స్థానంలో వృషభ రాశిలో గురువు సంచారం. సో వృషభ రాశి వారు తప్పనిసరిగా ఈ సంవత్సర కాలం మంచి ఫలితాలను పొందరు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. జన్మ గురువు మంచి ఫలితాలను ఇవ్వడు. సో మీరు చేసే వ్యాపార పనుల్లో కానీ మీకు రాజకీయంగా ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. వ్యాపార రంగంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. విద్యార్థులు తమ చదువు మీద శ్రద్ధ ఆసక్తి చూపించలేరు. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య గొడవలు, ఈ విధంగా చాలా ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారు. సో వృషభ రాశి వారు ఈ ప్రతికూల ఫలితాలను ఎదుర్కొనుటకు ఖచ్చితంగా ప్రతి గురువారం మీ ఇష్ట దైవాన్ని కానీ, శివాలయాన్ని కానీ, అదేవిధంగా గణపతి స్తోత్రాన్ని పఠించడం కానీ ఇవి చేయవలసిందిగా మీకు కొన్ని సూచనలు చెప్పదలుచుకున్నాను. సో ఈ రెమెడీస్ మీరు పాటించి ఖచ్చితంగా వృషభ రాశి వారి జీవితంలో ముందుకు పోవాలని నేను ఆశిస్తున్నాను. తదుపరి గురుగ్రహం తమ ప్రతికూల ఫలితాలు ఇవ్వబోతున్న రాశి మిథున రాశి. మిథున రాశి వారికి పన్నెండో స్థానంలో గురుగ్రహ సంచారం జరగబోతుంది. ఖచ్చితంగా మిథున రాశి వారు అనేక విధములైన సమస్యలను ఎదుర్కోబోతున్నారు. మీరు ఇప్పుడు ఉన్న పొజిషన్ నుండి ఖచ్చితంగా కిందకి పడిపోతారు. అంటే సడన్గా మీరు ఒక మంచి స్టేటస్ అనుభవిస్తున్న మీరు సడన్గా డౌన్ఫాల్ అయిపోతారు. మిథున రాశి వారికి ద్వాదశ స్థానంలో గురుగ్రహ సంచారం అనేక రకములైన సమస్యలను ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, ఆరోగ్య విషయాల సమస్యలు, మీ బ్రాండ్ అంటే మీ యొక్క పేరు ప్రతిష్టలు ఖచ్చితంగా దిగజారబోతున్నాయి. సో మీరు ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకొని ఈ సంవత్సర కాలాన్ని దాటి ఖచ్చితంగా ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను. సో మంచి ఫలితాలను పొందడానికి మిథున రాశి వారు ఖచ్చితంగా శ్రీమన్నారాయణ వారిని ప్రార్థి శ్రీమన్నారాయణ వారిని ప్రార్థించి తమ ఇబ్బందులు తొలగించుకోవాలని నేను సూచిస్తున్నాను. తదుపరి సింహరాశి వారికి కూడా ఈ గురుగ్రహ సంచారం అంత మంచి ఫలితాలను ఇవ్వదు. సో ఈ సింహరాశి వారు కూడా తమ జీవితంలో అనేక రకమైన ఆరోగ్య సమస్యలని, వ్యాపారంలో ఇబ్బందులని, అదేవిధంగా రాజకీయ రంగంగా కూడా వీరు ఓటమిని చవి చూడవలసి వస్తుంది. సో ఖచ్చితంగా మీరు కూడా మంచి మెరుగైన ఫలితాల కోసం శివాలయ దర్శనము, సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తరాన్ని పాటించడం పఠించడము, అదేవిధంగా శ్రీమన్నారాయణ వారిని ప్రార్ ప్రార్థించడము చెప్పదగిన సూచన. తదుపరి గురుగ్రహ సంచారం ప్రతికూలంగా ఉండబోయే రాశి తులారాశి. తులారాశి వారికి కూడా ఈ గురుగ్రహ సంచారం అంత ఫ అంత మంచి ఫలితాలను ఖచ్చితంగా ఇవ్వదు, ఖచ్చితంగా ప్రతికూల ఫలితాలను ఇవ్వబోతున్నాడు. సో తులారాశి వారు కూడా మీరు చేసే ప్రతి పని యందు బాగా శ్రమించవలసి ఉంటుంది. సో మీరు చేసే ఒక ఒకసారి చేయవలసిన పనిని రెండు మూడు సార్లు చేయవలసి వస్తుంది. సో కొంచెం లైట్గా ఆరోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే ఇబ్బందులు, ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా. అదేవిధంగా తులారాశిలో ఉన్న రాజకీయ నాయకులు కూడా విజయాన్ని పొందలేరు. అదేవిధంగా క్రీడాకారులు కూడా చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. సో తులారాశి వారు కూడా మంచి ప్రతికూల మంచి ఫలితాలను పొందుటకు, ఈ ప్రతికూల ఫలితాలను దాటుటకు ఖచ్చితంగా శుక్రవారం పూట ఆ కనకదుర్గమ్మ అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన.
తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా ఈ గురుగ్రహ యొక్క సంచారం అంత మంచి ఫలితాలను ఇవ్వదు. ఖచ్చితంగా మీరు కూడా ప్రతికూల ఫలితాలను చూడబోతున్నారు. సో ధనుసు రాశి వారు కూడా ఈ ప్రతికూల ఫలితాలను దాటుటకు ఖచ్చితంగా మీరు ప్రతి గురువారం శ్రీమన్నారాయణని ప్రార్థించడము, అదేవిధంగా గణేష్ అష్టోత్తర శతనామాలను పఠించడము చెప్పదగిన సూచన. ధనుసు రాశి వారు కూడా తమ జీవితంలో చాలా ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారు. ఇప్పటిదాకా మీకు చాలా అనుకూలంగా ఉన్న ఫలితాలన్నీ వ్యతిరేకంగా మారతాయి. మీకు అనుకూలమైన వ్యక్తులు మీకు ప్రతికూలంగా మారతారు. అదేవిధంగా కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా మిమ్మల్ని వెంటాడతాయి. సో ధనుసు రాశి వారు కూడా ఈ సంవత్సర కాలం ఖచ్చితంగా మంచి రెమెడీస్ పాటించి జీవితంలో ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి కూడా ఈ గురుగ్రహ సంచారం అంత మంచి ఫలితాలను ఇవ్వదు. ఖచ్చితంగా మీరు కూడా ప్రతికూల ఫలితాలను ఎదుర్కోబోతున్నారు. కుంభరాశి వారికి కూడా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడము, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ సంతానం అభివృద్ధి పదంలోకి ముందు రాక ముందుకు రాకపోగా వారు ఖచ్చితంగా మీకు చాలా సమస్యలను సృష్టించబోతున్నారు. సో కుంభరాశి వారు కూడా ప్రతికూల ఫలితాలను దాటుటకు ఖచ్చితంగా ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారిని పూజించవలసిందిగా నేను సూచిస్తున్నాను. సో కుంభరాశి వారు కూడా ఈ సంవత్సర కాలం, ఎందుకంటే కుంభరాశి వారు ఆల్రెడీ ఏలినాటి శనిలో కూడా ఉన్నారు. ఏలినాటి శని ఉంది, గురుగ్రహ సంచారం అనుకూలంగా లేదు. సో ఖచ్చితంగా ఈ కుంభరాశి వారు తమ ప్రత్యేక ఫలితాలను పొందలేరు. వారు ఊహించిన దానికి ఖచ్చితంగా రివర్స్గా జరుగుతుంది. అంటే మీరు ఏదైతే ఊహిస్తారో దానికి రివర్స్గా జరుగుతుంది. సో కుంభరాశి వారు ఖచ్చితంగా నిత్యం శివనామ స్మరణను చేయడం చెప్పదగిన సూచన. తదుపరి మీనరాశి. ఈ పన్నెండు రాశుల్లో అత్యంత గడ్డుకాలాన్ని ఎదుర్కోబోతున్న రాశి మీనరాశి. కారణం ఏంటంటే జన్మంలో రాహువు, అదేవిధంగా ఏలినాటి శనిలో ఉన్నారు మీరు, అదేవిధంగా గురుడు తృతీయ స్థానం. ఖచ్చితంగా మీనరాశి వారు అత్యంత బాధాకరణ ఫలితాలను ఎదుర్కోబోతున్నారు. సో మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబంలో ఇబ్బందులు, వ్యాపారంలో నష్టాలు, రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా ఖచ్చితంగా మీరు ఓటమిని చవిచూస్తారు. మీన రాశి వారు అత్యంత గట్టుకాలను ఎదుర్కోబోతున్నారు. సో మీరు ఖచ్చితంగా జీవితంలో ముందుకు రావడానికి నిత్యం శివనామ స్మరణ చేయడం, అదేవిధంగా ప్రతి గురువారం శ్రీమన్నారాయణ పూజించడం మీన రాశి వారికి చెప్పదగిన సూచన.
ఈ వీడియోలో నేను గురుగ్రహ సంచారం ఈ రాసుల వారికి ఇబ్బందిని సూచిస్తుందని చెప్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా గురుగ్రహ సంచారం గోచారంలో తన ఫలితాలను ఖచ్చితంగా అనుకూలంగా ఉన్నప్పుడు చాలా అనుకూలంగాను, వ్యతిరేకంగా ఉన్నప్పుడు చాలా వ్యతిరేకంగాను ఖచ్చితంగా ఇస్తాడు. The Jupiter planet represents the expansion. That means గురుగ్రహం తన యొక్క వ్యాప్తిని విస్తరించడానికి ప్రయత్నిస్తాడు. అంటే ఈ గురుగ్రహం ఇచ్చే ఫలితాలు అనుకూలంగా ఉన్నప్పుడు చాలా అనుకూలంగాను, వ్యతిరేకంగా ఉన్నప్పుడు చాలా వ్యతిరేకంగాను ఇస్తాడనమాట. సో ఈ రాసుల వారు ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే అందుకోరు. కాబట్టి మీకు ప్రతికూల ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ లైఫ్లో రెమెడీస్ పాటించి ముందుకు వెళ్ళాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మరిన్ని మంచి వీడియోల కోసం మన amar astrology ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.